తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Medak జిల్లా పెద్దశంకరంపేట మండలం కోలపల్లి వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. కోలపల్లి వద్ద ఆగి ఉన్న పర్యాటకుల బస్సును ఓ డీసీఎం ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మహిళలు మృతి చెందగా మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. అయితే బస్సులో ఉన్నవారు కిందకు దిగడంతో భారీ ప్రాణ నష్టం తప్పింది. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం నుంచి నలభై మంది పర్యాటకులు టూరిస్టు బస్సులో తీర్థయాత్ర చేస్తున్నారు. ఈ క్రమంలో షిరిడి నుంచి శ్రీశైలం వెళ్తున్నారు. అయితే గురువారం తెల్లవారుజామున బస్సు డ్రైవర్ చాయ్ తాగేందుకు కోలపల్లిలో ఓ హోటల్ వద్ద బస్సు నిలిపాడు. వెనక నుంచి వచ్చిన ఓ డీసీఎం బస్సుపైకి దూసుకెళ్లింది. దీంతో బస్సు వద్దే నిల్చున్న ఓ మహిళ అక్కడికక్కడే మరణించింది. మరో ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను జోగిపేటలోని ప్రభుత్వ దవాఖానాకు తరలించారు. అయితే చికిత్స పొందుతూ మరో మహిళ చనిపోయింది. మిగిలిన వారి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. మృతులను నారాయణమ్మ, సూరప్పమ్మగా గుర్తించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మరోపక్క తీర్థయాత్రలకు వెళ్లి పుణ్యబలంతో క్షేమంగా వస్తారనుకుంటే ఇలా శవాలై మిగిలారంటూ కుటుంబ సభ్యులు రోదిస్తున్నారు.
మా చీపురుపల్లి అండి, విజయనగరం జిల్లా. మేము యాత్రలకు వస్తాను. ఇలాగా బస్సు సైడ్ పెట్టి వెళ్తే లారీ వాడు గుద్దీశాడు. వెనక నుండి వచ్చి గుద్దీశాడు.
ఎంతమంది బస్సులు అప్పుడు?
బస్సులో తక్కువే ఉన్నారండి. సైడ్లు అంటే ఉన్నారు ఎక్కువ జనం. బస్సులో ఉంటే అందరూ దొరికిపోదురు.
ఎంత పది మంది ఉండొచ్చా బస్సులో?
పక్క
అంటే మిగిలిన వాళ్ళందరూ కింద ఉన్నారా?
కిందనే ఉన్నారు. కింద ఉన్న వాళ్ళే దొరికిపోతారండి బాగా.
ఆహా, మొత్తం ఎంతమంది వచ్చారు?
మేమా బస్సా ఒక నలభై మంది అసలు.
ఉమ్, ఉమ్,
ఆ మొత్తం మీద అందరూ యాభై మంది ఉంటారండి.
ఉమ్.
ఒక యాభై మంది ఉంటారు.
కిందున్న వాళ్ళకి తాకిందా?
కింద ఉన్న వాళ్ళే బాగా చచ్చిపోయింది, దెబ్బలు తగిలినాయి. ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళు ఇద్దరు కింద నుండి దెబ్బ తగిలింది, లారీ దూసుకెళ్ళిపోయింది.
చనిపోయినామె నీకేమైతుంది?
మా ఆవిడ నేను
ఎ- ఎవరు ఎంతమంది చనిపోయారు?
ఇద్దరు చనిపోయారు.
ఏమేం పేర్లు?
అప్పలారని ఒకరితే, ఇంకా ఉండిపోయారు వాళ్ళు చెప్పాలా, అలా సూరప్పమ్మ.